paralakhemundi లో కాలా బైశాఖి తాకిడికి భారీ వెదురు పడింది. గజపతి జిల్లా paralakhemundi లో కాలా బైశాఖి ప్రభావం కనిపించింది. ఈరోజు సాయంత్రం ఒక్కసారిగా నల్లటి మేఘాలు కమ్ముకుని బలమైన గాలి వీచింది. ఈదురు గాలుల ప్రభావంతో నగరంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో Catholic church, old court street, Ranipet సహా పలు ప్రాంతాల్లో భారీ వృక్షాలు, పిడుగులు పడ్డాయి. దీంతో రోడ్డు నిలిచిపోయి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మరోవైపు విద్యుత్ స్తంభాలు నేలకూలడం, తీగలు తెగిపోవడంతో నగరంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో సాయంత్రం నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నగరం చీకటిగా ఉంది. అగ్నిమాపక దళంలోని జవాన్లు సంఘటనా స్థలానికి చేరుకుని చెట్లను నరికి అడ్డంకులు తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. మరోవైపు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు.